Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నయయౌ నతస్థ. ఈ కథనికి రచన అనామకుడు. మరి కథలోకి వెళ్దామా? వచ్చినట్టే లేదు, అప్పుడే వెళ్ళిపోతున్నారు. వస్తారు వస్తారు అనుకున్నంతసేపు పట్టలేదు, రావటం వెళ్ళటం కూడా అయిపోతున్నాయి. నాకు అలాగే ఉంది. పెళ్ళయి ఇక్కడి నుంచి వెళ్ళినప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను దసరా పండక్కి ఇంటికి రావచ్చు అని. నాలుగు నెలలు ఎదురు చూస్తే వారం రోజులు నాలుగు క్షణాల్లో అయిపోయాయి. వెళ్ళాలంటే నాకు బెంగగా ఉంది. నాకు తెలియదా ఏమిటి ఈ బెంగ? అది కాదు, కానీ మీరు ఇంకో రెండు రోజులుండి వెళ్ళకూడదో? కుదరదమ్మా, ఆయన బయలుదేరుతున్నప్పుడే చెప్పారు రేపు డ్యూటీలో చేరిపోతానని. ఆగటం కుదరదు. పోనీ ఇంకోసారి అడగరాదు? అడుగుతాను. ఇంకొక రెండు రోజులు ఉండగలిగితే నాకు బాగుంటుంది. అడిగి చూస్తాను. ఆయన సరే అంటే ఆనందమే. లేస్తున్నట్టున్నాడు, ఏమైనా కావాలేమో కనుక్కో. ఇక ఏమండి లేచారా? ఇప్పుడే లేస్తున్నాను. ఇవిగో మంచినీళ్ళు. ఏమైనా తింటారా? మధ్యాహ్నం తిన్న అన్నమే ఇంకా అరగలేదు, ఇప్పుడు ఇంకేమీ తినలేను. ఏమండి మీరు రేపు డ్యూటీలో చేరి తీరాలా అని అమ్మ అడగమంది. అత్తయ్య అడగమందా, నువ్వే అడుగుతున్నావా? అమ్మ తోడు, అమ్మే అడగమంది. చేరి తీరాలని ముందే చెప్పాను కదా, ఆ మాటే చెప్పాల్సింది. నేను చెప్పాను, అయినా కుదురుతుందేమోనని కాస్త కనుక్కోమంది. పోనీ రెండు రోజులుండి వెళ్ళొచ్చుగా అంది. అదేమీ కుదరదు కానీ కాస్త కాఫీ తీసుకునిరా. ఇక ఏమన్నాడే అల్లుడు? కుదరదన్నారమ్మా, వెళ్ళి తీరాలట. తప్పదన్నమాట. తప్పదనే అన్నారు. రాములమ్మ జున్ను పాలు తెస్తానంది, దానికి ఇంకా కుదిరినట్లేదు, నాకు తినే యోగం లేదన్నమాట. అది కనిపించి మరీ చెప్పింది, అమ్మాయి గారు వెళ్ళేలాగా తెస్తానని నాతో. ఆదిలక్ష్మి సీతాఫలాలు తేలేదు, పండగ రోజులు దానికి తీరిక ఉండి ఉండి ఉండదు, రేపో ఎల్లుండో తెస్తుందేమో. అందుకేగా రెండు రోజులుండి వెళ్ళమంటున్నాను, నువ్వేమో కుదరదంటున్నావు. కుదరంది నాకు కాదు, మీ అల్లుడికి. పోనీ నువ్వు ఉండరాదు రెండు రోజులు? రెండు రోజులే నువ్వు దీపావళి వరకు ఉండమంటావు. ఏ ఉండకూడదా? ఇది నీ ఇల్లు కాదా? నాకు ఉండాలనే ఉంది. దసరా సరదా పండగే, అంతకన్నా సంబరాల పండగ దీపావళి. దీపావళికి ఆ పక్కింటి శారద, ఈ పక్కింటి సరస్వతి కూడా వస్తారట. అందరం దీపాలు వెలిగించుకుని చిచ్చుబుడ్లు కాల్చుకోవచ్చు. అల్లుడితో చెప్పు, ఉండిపో. ఉండు, కాఫీ ఇచ్చొస్తాను.
ఇక కాఫీ నువ్వు చేసావా అత్తయ్య? కాఫీ బాగుందా లేదా? బాగుంది, నువ్వు చేసుండవు, అమ్మే చేసింది. రేపటి నుంచి కాఫీ యోగం ఉండదు నాకు. అందుకే ఇంకో రెండు రోజులుండి కాఫీ యోగం అనుభవించండి. కుదరదన్నాను కదా. మీకు కుదరకపోతే నన్ను దీపావళి దాకా ఉండమంటోంది అమ్మ. ఎప్పటిదాకా? దీపావళి దాకా. దీపావళి అంటే ఇంకా ఎన్ని రోజులు? ఎంత, ఇరవై రోజులు. ఇరవై రోజులు నిన్ను వదిలి నేను ఉండగలనా? నువ్వు నన్ను వదిలి ఉంటావా అసలు? అమ్మ ఉండమంటోంది అందుకని. నీ ఇష్టం, నీకు ఉండాలనిపిస్తే నువ్వు ఉండు, నా కష్టం నేను పడతాను. మీరు కష్టపడాలని కాదు. కాదా? నువ్వు లేకపోతే నాకు కష్టం కాదు. భోజనానికి ఇబ్బంది అవుతుంది కదూ. భోజనానికి కాదు, దానికే ఎక్కడో నాలుగు మెతుకులు కతికితే సరిపోతుంది. పెళ్ళికి ముందర అలవాటు లేదా ఏమిటి హోటల్ భోజనం? మరి ఇంకా అవస్థ ఏముంది? ఆ మాత్రం తెలియదా? తెలిసి అడుగుతున్నావా? తెలిస్తే ఎందుకు అడుగుతాను, తెలియకే అడుగుతున్నాను. నువ్వు లేకుండా నాకొక్క క్షణం గడవదు. నీ ముద్దు మోము చూడకుండా నేనుండగలనా? అలా అనుకుంటే మీ మొద్దు మీ మొద్దు మోము చూడకుండా నేను ఉండగలనా? ఏమన్నావు? మొద్దు మోము అన్నాను. నాది మొబ్బు మొద్దు మోమా? మీరెవరి వారు? నీవాణ్ణి. మీరు నావారైతే మీ మోమెవరిది? నీదే. మరి నా మోమును నేను ముద్దు అనుకుంటానా మొద్దు అనుకుంటానా? నన్ను పంపించి నువ్వు ఇక్కడ సుఖంగా ఉండగలవా? ఉండలేను. మరి ఉంటానన్నావు? అమ్మ అడిగింది కదా అని. నీ ఇష్టం, నీకు ఉండాలనిపిస్తే ఉండు. నా ఇష్టమైతే మీతో వచ్చేయాలని. మీరు పక్కన లేకుంటే నాకు తిండి సహిస్తుందా, నిద్రపడుతుందా? అమ్మో, మీరు లేకుండా ఉండటమే. మరి ఎలా ఉంటావు? ఉండలేను. అయితే ఈరోజు నాతో వచ్చేస్తావా? వచ్చేస్తాను. ఈ కాఫీ కప్పు పెట్టేసి వస్తానుండండి. ఇక ఏమ్మా, టిక్కెట్ క్యాన్సిల్ చేయించుకుంటావా? నేను లేకుండా ఉండలేనన్నారమ్మా ఆయన. మగాళ్ళు అలానే అంటారమ్మా. పెళ్ళైన కొత్తలో ఏ మగాడు భార్య లేకుండా ఉండగలను అని అనడు. ఆయనే కాదు, నేను కూడా. నువ్వు ఉండలేవు, నాకు తెలీదు. నేను ఉండగలిగానా? నువ్వు అంతే. అప్పుడు నాకు మా అమ్మా నాన్నల బాధ అర్థం కాలేదు. నాకు తెలుసునమ్మా, నేను వెళ్తే నువ్వు బాధపడతావని. నాకు నీ దగ్గర కొన్నాళ్ళు ఉండాలనే ఉంది. ఆయన ఒక్కరూ ఉండాలని. నాకు తెలీదా తల్లి నీ బాధ? వారం రోజులు అవుతోంది వచ్చి, స్నేహితుల ఇంటికి వెళ్ళలేదు, వేణుగోపాలస్వామి గుడికి వెళ్ళలేదు. నువ్వు వచ్చినట్టు పూజారి గారికి తెలుసు కూడా. గుడికెళ్ళి పూజ చేయించాలి. ఇంకొన్నాళ్ళుంటే స్నేహితులను కలవటం కూడా అవుతుంది. ఆదిలక్ష్మిని చూసి చాలా రోజులైంది. అది సీతాఫలాలు తెస్తుంది.
ఈరోజు వెళ్ళిపోతుంటే చెప్పు, నాన్నగారిని పంపి సీతాఫలాలు తెప్పిస్తాను. వద్దమ్మా, పళ్ళు మా ఊళ్ళో దొరకవు. ఆదిలక్ష్మి తెచ్చిన పళ్ళు తినాలనుంది. నేను తింటూ ఉంటే దాని కళ్ళల్లో ఎంత ఆనందమో. దానికి నువ్వంటే ఎంతో ఆపేక్షే. శారద అమ్మగారు కూడా నేను ఊరొచ్చి వాళ్ళింటికి వెళ్లకుండా వెళ్ళిపోయాను అంటే బాధపడతారు. సరస్వతి వదిన బాధపడదో ఏమిటో, ఎవ్వరినీ కలవకుండా వెళ్ళిపోతున్నాను, అందుకే ఉండమంటున్నాను. నాకు ఉండాలనే ఉందమ్మా. ఉండు తల్లి, మళ్ళీ ఇప్పుడే వస్తావా ఏమిటి? సంక్రాంతి దాకా రాకపోవచ్చు, ఇక రెండు వారాలేగా దీపావళి, అంతవరకు ఉండి వెళ్ళు. నాన్నగారి దగ్గర కూర్చుని మాట్లాడినట్టే లేదు, నాకు కొన్నాళ్ళు ఉండాలనే ఉంది, ఉండు, ఆయనకి చెప్పొస్తాను. ఇక అదేమిటి ఇప్పుడేగా ఈరోజు నాతో వచ్చేస్తానన్నావు? కొన్నాళ్ళు ఉండొస్తానండి. ఎన్నాళ్ళున్నా అలాగే అనిపిస్తుంది. దీపావళి తర్వాత మాత్రం రావాలని ఉంటుందా? ఇక్కడుంటే నీకు బాగానే ఉంటుందేమో, నేను ఒక్కడే ఉండాలి, నువ్వు లేకుండా నేను ఉండలేనని అంటున్నా నీకు నా మీద జాలి కలగటం లేదు. అలా అనకండి. అలా కాక ఇంకేమనమంటావు? పెళ్ళైనప్పటి నుంచి ఒక్కరోజైనా నిన్ను వదిలున్నానా నేను? ఇప్పుడు ఎలా ఉండటం? పోనీలేండి, వచ్చేస్తాను. నా కోసం నువ్వు వచ్చే అక్కర్లా, మీకోసం కాదు, నా కోసం. నేను మిమ్మల్ని వదిలి ఉండలేను, నేను వచ్చేస్తాను. అదేమిటి ఇప్పుడేగా ఉంటానన్నావు అని అమ్మ, అదేమిటి ఇప్పుడేగా వస్తానన్నావు అని ఆయన. ఈ కథ ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మదిన ప్ర ప్రత్యేక సంచికలో రచనా పత్రికలో ప్రచురించబడింది. పుట్టింటికి వచ్చినటువంటి మొట్టమొదటిసారిగా కావచ్చు, పుట్టింటికి వచ్చిన ఒక అమ్మాయి పడే ఆవేదన, దానికి ఇటు నుంచి తల్లి ఉండమని చెప్పటం, అటేమో మొగుడు పోదాం రా అని చెప్పటం. అంటే కొత్తగా పెళ్ళయిందని వాళ్ళకి అయ్యో కొత్తగా పెళ్ళైపోయి చానాళ్ళకి మా ఇంటికి వచ్చింది, సరే పండగ కొత్త ఫస్ట్ పండగకు వచ్చింది అనేది తల్లి, ఇలా వాళ్ళిద్దరి మధ్యలో నలిగిపోతున్న ఒక స్త్రీ. అదండి కూతురు కథ. ఆ కూతురు కథ, ఈ భార్య కథ. Thank you, thank you very much.